ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వమేమో చంద్రబాబు నాయుడుది, కానీ డబ్బులు వెళుతున్నది మాత్రం జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి కొంతమంది కాంట్రాక్టర్ల జేబుల్లోకి. అదేంటి అనుకుంటున్నారా? ఇదేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో మీరు పూర్తిగా చూడాల్సిందే. అదేంటో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నదేమో చంద్రబాబు గారి ప్రభుత్వం, కానీ డబ్బులు వెళ్తుందేమో జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి కొంతమంది కాంట్రాక్టుల జేబుల్లోకి అనేటువంటి వార్తలు ఇప్పుడు తరచుగా సోషల్ మీడియాలో వినపడుతూ ఉన్నాయి, కనపడుతూ ఉన్నాయి. ఏంటి సార్ దీని మీద మీ విశ్లేషణ?
దీంట్లో పెద్ద లాజిక్ ఉంది. ఈ లాజిక్ ఆర్థిక మంత్రి పయ్యావుల కేసుకు కూడా తెలియదు. ఆయనేమో ఆర్థిక మంత్రి, ఆయన తెలియకుండా వంద కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కాంట్రాక్టర్లకి డబ్బులు వెళ్ళిపోయాయి. ప్రభుత్వంలో ఉందేమో తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేసు.
పయ్యావుల కేశవ్ గారు.
కానీ వంద కోట్లు ఎటుపోయాయో తెలియట్లా. ఇది విచిత్రమైన పరిణామం కదా.
అదేంటి సార్, ఆంధ్రప్రదేశ్లో అసలు కూటమి ప్రభుత్వం కొలువుదీరి మూడు నెలలు అవుతుంది. ఈ మూడు నెలల్లో అసలు ఆర్థిక శాఖ వ్యవహారాల్లో ఇంకా పయ్యావ పయ్యావుల కేశవ్ గారికి ఎందుకు అర్థం కాలేదు? ఎందుకు జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి కొంతమంది కాంట్రాక్టుల జేబుల్లోకి ప్రభుత్వ సొమ్ము వెళ్తుంది అంటే ఏం చెప్తారు?
విస్మయానికి గురి చెందానని చెప్తున్నాడు పయ్యావుల కేసు. నేను విస్మయానికి గురి చెందాను, వంద కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కాంట్రాక్టర్లకు ఎలా వెళ్ళినాయో తెలియట్లేదు, అసలు రూల్స్ ఏం చెబుతున్నాయో అర్థం కావట్లేదు అని చెప్పి ఆయన విస్మయానికి గురి చెందుతున్నాడు. అంటే ఎలా ఉందంటే అందరూ శ్రీ వైష్ణవులే, బుట్టలో ఉన్న రొయ్యలు ఏమైపోయినాయో తెలియట్లేదు, సామెత ఉంది కదా.
అవును.
ఆ టైప్లో అక్కడేమో ఆర్థిక శాఖ మంత్రి నాకు తెలియదు అంటున్నాడు. వంద కోట్ల రూపాయలేమో జగన్మోహన్ రెడ్డి కాంట్రాక్టర్కి ఇరవై మూడో తారీఖున వెళ్ళిపోయినాయి. ఇరవై మూడో తారీఖు నుంచి ఇవాళ ఎంత, ఇరవై తొమ్మిది, అంటే వారం రోజులు సుమారుగా, అంతే కదా.
ఆరు రోజులు.
ఈ వారం రోజుల పాటు అసలు ఎవరికీ తెలియదు గవర్నమెంట్లో. పేపర్లో వస్తే పేపర్లో వచ్చిన తర్వాత విస్మయానికి గురి చెందానని చెప్తున్నాడు ఆర్థిక మంత్రి. ప్రభుత్వం ఏమో సైలెంట్గా ఉంది.
అంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అసలు ఎవరు జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి కాంట్రాక్టర్లు, ఎవరు జగన్మోహన్ రెడ్డి వ్యక్తి, ఏ ఏ అధికారులు జగన్మోహన్ రెడ్డికి కొమ్ముగాస్తున్నారు అనేది ఎందుకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుసుకోలేకపోతుంది? ఎందుకు ఇప్పుడు చంద్రబాబు గారు తెలుసుకోవడంలో విఫలమయ్యారు అంటే ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడు తెలుసుకోవటం కాదు కదా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, అన్నీ చూసుకోరుగా, దానికి వ్యవస్థలు ఉంటాయి. ఆ వ్యవస్థల్లో ఎవరెవరిని నియమించాలి అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఆ నియమించే వాళ్ళని సక్రమమైనటువంటి నియమిస్తే ఇలాంటి పరిణామ పరిణామాలు రావు. అసలు పైగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత పులివెందులు వెళ్ళాడు. పులివెందుల వెళ్తే అక్కడ ఉండేటువంటి కాంట్రాక్టర్లు, పులివెందుల కాంట్రాక్టర్లు మా బిల్స్ ఎందుకు ఇవ్వు అని చెప్పి నిలదీశారు.
అవును.
నిలదీసి గొడవ కూడా అయినట్టు న్యూస్ వచ్చింది అప్పుడు.
వంద కోట్ల రూపాయలు ఇవ్వాలి, నేను మిమ్మల్ని నమ్మి మేము కాంట్రాక్ట్ చేసాము, మా డబ్బుల సంగతి ఏంటని పులివెందుల వాళ్ళు గొడవ చేశారు.
అవును.
పులివెందుల వాళ్ళు గొడవ చేస్తే అప్పుడు ప్రభుత్వం మారిపోయింది కాబట్టి ప్రయారిటీ ప్రకారం ఇస్తారు. జనరల్గా బిల్స్ ఎలా చెల్లిస్తారంటే ప్రయారిటీ లిస్ట్ ఉంటుంది, ఫస్ట్ కమ్ ఫస్ట్ అన్నట్టుగా ఉంటుంది, ఆ విధంగా చెల్లించాలి. ఇప్పుడు దాదాపుగా ఎవరికైతే బకాయిలు పాత కాంట్రాక్టర్లకైతేనేమి లేదా ఉద్యోగులకైతేనేమి లక్ష కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి ఇవ్వాల్సినవి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెల్లించాల్సినవి లక్ష కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు నీరు చెట్టు కింద లేదంటే ఈ వా ఇవన్నీ చెక్ డ్యామ్లు ఇవన్నీ చేసిన కాంట్రాక్టర్లు చాలామంది ఉన్నారు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. వాళ్ళు చేసినటువంటి కాంట్రాక్ట్ విలువ దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల వరకు ఉంటుంది అనేది అంచనా. ప్రభుత్వం మారిపోయింది రెండు వేల పంతొమ్మిదిలో. ఇవాళ వరకు కూడా వాళ్ళకి బిల్స్ ఇవ్వలేదు. దాదాపుగా ఒక్కొక్కరికి యాభై లక్షల నుంచి రెండు కోట్లు మూడు కోట్ల వరకు కూడా రావాల్సి ఉంది. కంప్లీట్గా వాళ్ళకి రావాల్సినటువంటి డబ్బులను ఆ రోజున రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ సందర్భంగా పసుపు కుంకుమ కింద చంద్రబాబు నాయుడు పనిచేశాడు, లేదంటే మా బకాయిలు వచ్చాయి అని చెప్పి గగ్గోలు పెట్టారు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు. సరే, ఐదు సంవత్సరాల పాటు కొంతమంది ఆత్మహత్య కూడా చేసుకున్నారు, ఎందుకంటే వాళ్ళు వడ్డీలు తీసుకొచ్చి ఆ పనులు చేశారు. ప్రభుత్వం నుంచి ఏమో బిల్లులు రాలేదు, దాంతో చాలామంది అక్కడక్కడ ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ ఇనిషియేటివ్ తీసుకొని కోర్టులో వేశారు, కాంట్రాక్టర్లకు బిల్లు ఎందుకు ఇవ్వరు అని. అవి కోర్టులో ఉన్నాయి, కోర్టులో ఉన్నవి కోర్టులో హీరింగ్ జరుగుతున్నాయి. ఈ లోపలగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు వచ్చిన తర్వాత ప్రభుత్వం మారిపోయింది. ప్రభుత్వం మారిపోయిన తర్వాత ఆ రోజున రెండు వేల పంతొమ్మిదికి ముందు పనులు చేసినటువంటి కాంట్రాక్టర్లలో మన ప్రభుత్వం వచ్చింది, మన బకాయిలు వస్తాయి, మనకు రావాల్సినటువంటివి అనుకుంటారా అనుకోరా?
అనుకుంటారు.
ఒక్క పైసా ఇవ్వాల ఇప్పటి వరకు వాళ్ళకి, ఒక్క పైసా ఇవ్వాల. మీకు ఒకవేళ ప్రాధాన్యత ప్రకారం బిల్స్ చెల్లించే పని అయితే ఫస్ట్ వాళ్ళకి చెల్లించాలి కదా, పాత వాళ్ళకి. పాత వాళ్ళకి చెల్లించకుండా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో చేసినటువంటి అందుట్లో కూడా పులివెందులకు సంబంధించినటువంటి కాంట్రాక్టులకి వంద కోట్ల రూపాయలు మీరు బకాయిలు ఎలా చెల్లించారు? వంద కోట్ల రూపాయలు కాంట్రాక్ట్ బిల్లు ఎలా చెల్లించారు? ఏ ప్రాతిపదికన చెల్లించారు? ఎవరిని అడగాలి? దీనికి ఎవరిని బాధ్యత చేయాలి? ఆర్థిక శాఖ కార్యదర్శిగా ఉన్నటువంటి అధికారి ఆయన్ని బాధ్యత చేయాలా, లేదంటే ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి వాళ్ళని చేయాలా? ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఎవరున్నారు? పీయూష్ కుమార్ ఉన్నారు ప్రిన్సిపల్ సెక్రటరీగా.
అవును.
సెక్రటరీగా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత వినయ్ చంద్ అతన్ని నియమించారు. ఈ వినయ్ చంద్రన్ నియమించిన తర్వాత ఇమీడియట్గా వినయ్ చంద్రన్ మార్చేసేయాలి, ఇతను కాదని చెప్పేసి ఆయనకి ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ అదే దాదాపు ఒక నాలుగైదు రోజుల్లోనే ఆయన్ని మార్చేయాలని చూస్తున్నారు. అంటే ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ వచ్చే లోపల ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం లోపల ఏం జరిగింది అనేది ఎవరికి తెలియదు. వినయ్ చంద్ అని అతను ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయాడు, కార్యదర్శిగా నియామకం అయ్యారు. ఉదయం బదిలీ అని చెప్పి ఉత్తర్వులు ఇచ్చారు. ఆ ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ ఆయన చేతిలో పెట్టే లోపల సాయంత్రం అయింది. ఆ సాయంత్రం బిల్లులు చెల్లింపు అనేది ప్రిన్సిపల్ సెక్రటరీ చూసుకోవాలి, ప్రిన్సిపల్ సెక్రటరీ ఆధీనంలో ఉండాలి. మరి ప్రిన్సిపల్ సెక్రటరీ పీయూష్ కుమార్ తప్ప లేదంటే వినయ్ చంద్ తప్ప ఎవరు క్లియర్ చేశారు బిల్స్ అనేది ఇంతవరకు క్లారిటీ రావట్లా. ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి పయ్యావుల కేశవ కేశవేమో నేను విస్మయం చెందాను అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ రెండు ఆస్పెక్ట్స్, రెండు కోణాల నుంచి తీసుకోవచ్చు ఈ ఇష్యూని. ఒకటి, ప్రభుత్వానికి తెలిసైనా జరిగి ఉండాలి ఇంటెన్షనల్గా.
ఓకే
అందులో పులివెందుల తాలూకు కాంట్రాక్టర్లకి వంద కోట్ల రూపాయలు చెల్లించారు అని అంటే ఖచ్చితంగా ప్రభుత్వంలో ఎవరో జగన్మోహన్ రెడ్డికి సహకరించి ఉండాలి. సహకరిస్తేనే ఆ బిల్స్ క్లియర్ అవుతాయి, లేకపోతే ఎలా అవుతాయి?
అంటే ప్రభుత్వంలో అంటే ఇక్కడ ప్రజాప్రతినిధులా లేదంటే అధికారులా?
అయ్యేటువంటి అవకాశం లేదు. ప్రజాప్రతినిధులే, ప్రజాప్రతినిధులు సహకారం అంది చెప్పకుండా ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎలా క్లియర్ చేస్తారు? మరి వినయ్ చంద్ సెక్రటరీ ఎలా క్లియర్ చేస్తారు? వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు క్లియర్ చేసి ఉండాలి కదా. ఇప్పుడు మొత్తం ఆర్థిక సంబంధించినటువంటి బిల్స్ చెల్లింపు అన్ని కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ చూస్తున్నారు. ప్రతి ఫైలు ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గరికి వెళ్తుంది. పది లక్షల నుంచి బకాయిలు ఉన్నటువంటి వాళ్ళకందరూ ఇరవై మూడో తారీఖును చెల్లించేశారు. సో మరి కార్యదర్శి ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గరికి వెళ్లకుండా ఈ ఫైల్ క్లియర్ అయిందా? మరి వినయ్ చంద్ని హుటాహుటిన బదిలీ చేశారు కదా, ఎందుకు బదిలీ చేశారు? ఆడి నుంచి బదిలీ చేశారు కదా. అదే రోజు సాయంత్రం ఇరవై మూడో తారీఖు సాయంత్రం అతను బదిలీ మీద వెళ్ళిపోయాడు కార్యదర్శి నుంచి. మరి ఆయన పోత పోత క్లియర్ చేసి వెళ్ళారా? విశిష్టాధికారాలని ఉపయోగించాడు ఆయన? ప్రిన్సిపల్ సెక్రటరీ ఆదేశం లేకుండా, ప్రిన్సిపల్ సెక్రటరీ ఆదేశం లేకుండా సెక్రటరీ బిల్స్ క్లియర్ చేశారా? అంటే ఇక్కడ రెండు కోణాలు. ఒకటేంటంటే ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళు కోఆపరేట్ చేసి ఉండాలి. అదర్వైజ్ ఆఫీసర్స్ అంత ధైర్యం చేస్తారా? అందులో డిస్ప్యూటు, పులివెందుల తాలూకు పులివెందులలో చేసినటువంటి పనులు దానికి సంబంధించినటువంటి క్లియరెన్స్ ఇంకా రాలా. జనరల్గా ఒక పని చేస్తే ఆ పనికి సంబంధించి అక్కడ ఉండేటువంటి ఏఈలు డిఈలు వాళ్ళు క్లియర్ చేసి పంపించాలి. ఆ వర్క్కు సంబంధించినటువంటి బిల్స్ క్లియర్ కావాలంటే అక్కడ మొత్తం నాణ్యతా ప్రమాదాలు ప్రమాణాలతో కూడినటువంటి ఎన్ఓసీలు ఇవ్వాలి. ఎన్ఓసీలు ఇచ్చిన తర్వాతనే నీకు బిల్స్ క్లియర్ అవుతాయి. అక్కడేమో పనులు చేయలా, కొన్ని చోట్ల కొన్ని అర్ధాంతరంగా ఆగిపోయింది, కానీ బిల్స్ ఇచ్చారు అని అంటే ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డికి కోఆపరేట్ చేసి ఉండాలి ప్రభుత్వంలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులు కొంతమంది అనేది ఒక కోణం. రెండు ఏంటంటే ప్రజాప్రతినిధులకు అసలు కమ్మ సంబంధం లేకుండా, అసలు వాళ్ళకే తెలియకుండా అధికారులు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి మనుషులు కొంతమంది ఉన్నారు అనేది ప్రభుత్వంలో చాలా కాలంగా వినిపిస్తుంది. పర్సనల్గా ఐఏఎస్లు ఐపీఎస్లు కొంతమంది ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అది చేసేవాళ్ళు అని చెప్పి వినిపిస్తుంది. మూడు నెలల తర్వాత, అంటే రెండు నెలలు అయిపోయి మూడు నెలలు ఎంటర్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి దొంగచాటుగా బిల్లులు వంద కోట్ల రూపాయలు క్లియర్ చేసేటువంటి సాహసం ఎవరైనా చేస్తారా?
బహుశా నేను అనుకుంటా ఆ సాహసం చేయను అనుకుంటున్నా.
ఎగ్జాక్ట్లీ.
ప్రభుత్వంలో ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దల సహకారం లేకుండా అలాంటిది చేస్తారా అని అంటే చేసేటువంటి అవకాశాలు తక్కువ ఉంటాయి.
అవును.
అసలు ఇప్పటి వరకు జిఏడి నుంచి ఆయన ఫర్నిచర్కి సంబంధించి నోటీసులు పంపించారు కదా, షోకాజ్ నోటీసులు మెమోలు పంపించారు కదా, ఆయన ఫర్నిచర్ వెనక్కి ఇచ్చాడా లేకపోతే డబ్బులు ఇచ్చాడా అనేది ఇంతవరకు తెలియదు. అసలు ఎందుకు నీకు ఫర్నిచర్ జోలికి వెళ్ళలేదు? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఇంటికి ఫర్నిచర్ని కొన్ని లక్షల రూపాయలు పెట్టి మీరు కొనుగోలు చేశారు. దానికి సంబంధించినటువంటి నోటీసులు మీరు ఇచ్చారు. ఆ నోటీసులకు వచ్చినటువంటి రిప్లై ఏంటి, దాని పరిష్కారం ఏంటి అని చెప్పారు ఎంతవరకు జిఏడి వాళ్ళు? చెప్పలా. అంటే జగన్మోహన్ రెడ్డి తోటి ఏదో సంథింగ్ ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళు నడుపుతున్నారు అనేది అర్థమవుతుంది. లేదు అంటే ఇంకా బరి తెగించి అధికారులే చేశారని చెప్పి అనుకోవాలి. ఈ రెండిట్లో ఒకటి అయి ఉండాలి. ఈ రెండిట్లో ఏది అనేది ప్రభుత్వం చెప్పాలి. లేదంటే ప్రజల్లో చులకనయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి మనం విశ్లేషణ చేసుకోవచ్చు.
Okay sir, thank you so much.
Thank you.